Hi hello అండి అందరికీ good morning, welcome back to my channel. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మార్నింగ్ మార్నింగే వెజిటబుల్ harvesting వచ్చాము. చెప్తుంటాను కదా నేను ప్రతిసారి మా హౌస్ ఓనర్ హౌస్ ఓనర్ అని చెప్పేసి, మేడమేనండి మా హౌస్ ఓనర్. తిను గవర్నమెంట్ టీచర్. హాయ్ చెప్తాను.
హాయ్.
చూడండి, అయితే gardening harvesting అయితే వచ్చాము. ఏమేమి వచ్చాయి ఏంటనేది చూపిస్తానండి. మార్నింగ్ మార్నింగ్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో గార్డెన్ అయితే. ఎప్పుడు చాలా నీట్గా ఉంచుతారండి. ఎండిపోయిన ఆకులు అవన్నీ తీసేస్తూ ఉంటారు
పైకి ఎక్కేసేసి
అండి. పైన నేను నిన్న చెప్పినట్లు వంకాయలు అవన్నీ ఉన్నాయి కదా, harvesting చేసుకొని కిందకు వద్దాము.
కొంచెం అంతే, ఇంకా మళ్ళా కోతులు బాధ ఎక్కువైందని కోసి
హనుమంతుడు మొత్తం తినేస్తారని ముందే harvesting అంట ఇవి. కానీ చిన్న కాయలే బాగున్నాయండి, కర్రీ చేసుకోవడానికి వచ్చాయి కూడా ఇవి. చెట్టుకి రెండు ఆకులు లేవు, రెండు బెండకాయలు వచ్చినాయి.
దొండకాయలు ఉంటాయి, ఇవి కూడా స్టార్ట్ చేయి.
వంకాయలు అయిపోయినాయి. ఇగో చూడండి దొండకాయలు ఎంత బాగా వచ్చాయో. ఏదైనా మనం మందులు వేయకుండా ఇట్లా ఆర్గానిక్గా నాలుగు పండినా కానీ ఆ హ్యాపీనెస్ వేరేలా ఉంటుందండి. మనం అన్నీ ఇప్పుడు తింటున్న ఫుడ్ ఏదైనా సరే మనం ఎక్కువ మందులతో ముడిపడిందే తింటున్నాము. ఇక్కడ గుత్తొంకాయలు వచ్చాయి, తెల్ల వంకాయలు ఇవి. ఇక్కడ ఒకటి ఉంది మేడం,
కోసి పోయిదే మామూలుగా అంటేనే వస్తుంది.
తెల్ల తీగకే ఉంది. ఇది పందిరి ఉండాలి కదా మేడం మొత్తం.
పందిరి దెబ్బతిన్నది, మళ్ళీ వేద్దామని చెప్పి పెట్టి పెట్టాం. నీకు అన్నీ కిచెన్ వేస్ట్ వేసి మార్చి ఎంత పెద్ద పెద్దగా ఉంటాయి.
అవును, బెండకాయ కూడా వచ్చింది మేడం.
పోద్దాం మళ్ళీ.
ఇదిగోండి వంకాయ పెద్దది చూడండి. ఇటు సైడ్ ఇంకోటి కూడా ఉంది దాని కిందనే.
అవును చూడ
ఈరోజు ఇన్స్ట్రక్ట్ మొత్తం అయిపోయాయి పొద్దునకి.
అయిపోయాయి. నేను అందుకే తొందరగా ఫోన్ చేశా, మళ్ళీ గబిక్కిన వస్తాయి అనుకో, మళ్ళీ ఇబ్బంది అవుద్ది కదా.
అది కాక ఈరోజు మార్నింగ్ స్కూల్ కదా మేడం, పాపం మా వాడు తిప్పలు పడుతున్నాడు వాళ్ళతోటి.
నేను అటు వెళ్దాం, కింద ఉంది. పాలకూర తోటకూర ఇస్తాను, వండుకోండి.
సరే ఇవి చిన్న ఆకులు అయిపోయాయి కదా, సీడ్స్ కదా మేడం ఇవి.
సీడ్స్
ఇది బచ్చలాకు కదా.
అది మళ్ళీ కొత్తవి పెడదాంలేని ఇంకా కింద.
చూడు ట్యాంక్లో స్నానం చేస్తున్నాను కోతి.
చిన్నవి ఏర్లతో సహా కావాలి మేడం ఒకటి. ఇప్పుడు కాదులే, రేపు టూ డేస్ ఆగే తీసుకుంటాను. ఒకటి చాలు చిన్నది.
ఇది కొంచెం కోసి అది కోసి
టూ డేస్ తర్వాత.
కింద ఉంది, కింద ఉందిలా పెట్టుకోవటానికే.
ఇది కోతులు కట్ చేసినాయి, సగం పనికి వస్తుందిలే, సగం ఆఫ్ కట్ చేసుకుని వాడితే సరిపోద్ది. మొత్తం కట్ చేసుకుని
పైన ఒకటి కోతి తినదనుకుంటాను మేడం. సరే.
తినలా, నేనే కోసే.
ఆహా.
సగానికి విరిగిపోయింది,
సగానికి సగానికి కట్ చేసి
బాగా పండింది.
ఆకు తీసేసి తినండి, అంతవరకు కట్ చేసుకుంటే
సపోటా అది పాకానికి వచ్చింది కదా మేడం, ఒక టూ డేస్ బియ్యంలో పెడితే పండిపోయింది.
కోద్దాం, కట్ చేద్దాం.
చూడు ఇంకొక కాయ కూడా వచ్చింది మేడం,
అదే
పాలు కారుతుంది.
అదే కొయ్యంగానే ఇక్కడ కదా
ఇక్కడ ఉంది చూడండి ఒకటి. జాంకాయలు తిన్నారు మేడం లాస్ట్ టైం, ఇంత కొంచెం పిందెలు పడ్డాయి కదా.
బాగున్నాయి.
రెండు fruits, మొత్తం మూడు fruits వచ్చాయి.
ఇవి కూడా తోటకూర వేరే కూర కూడా కలిపితే టేస్ట్ కోసేసారు. సరిపోతుంది. ఇక్కడెక్కడ బెండకాయలు ఉన్నాయి, ఇక్కడ రాణి వాళ్ళకి ఏమన్నా మొత్తం ఇస్తే ఇద్దరు
పర్లేదు మేడం, ఎవరికి ఇచ్చినా పర్లేదు.
అట్లా కాదు, ఇద్దరు తీసుకోండి. అదే ఇద్దరు కలిపే ఇస్తా, పాలకూర తోటకూర ఇస్తా.
ఎక్కడుంది పాలు?
మీకు నీళ్ళు పోయలేదు అనుకుంటా మేడం.
ఉమ్, నిన్న సాయంత్రం పోయిలా, కుదరక లేట్ అయిపోయిలా, ఇంకా పొద్దున పోసారు అంతే.
మీకు నీళ్ళు ఇగో ఇది పోయలేదు, మర్చిపోయారు మీరు.
ఏది ఇప్పుడు కూడానా పోసారు కానీ లైట్గా పోసారు. పీల్చుకుపోతుంది ఎండకి, ఆకు కూడా పోతుంది.
అదేలే. ఒకసారి చూసారు కదా, ఇంత చిన్న గార్డెన్లో ఇన్ని హార్వెస్టింగ్స్ వచ్చాయండి. ఏదైనా మన చేతి నుంచి మనం ఓన్గా పండించుకుని తింటే ఇవి నా హ్యాపీనెస్ వేరేలా ఉంటుంది కదా. అన్ని అవి రెండు అవి రెండు అవి రెండు అన్నీ వచ్చాయండి. చాలా హ్యాపీగా ఉంది.
పట్టుకోండి.
ఇద్దరు పోజ్ చేయండి.
ఇంకొక మూడు తీయ,
ఉమ్?
మూడో ఏమో తీయండి.
అది చేశాను. Ending finishing.
ఇది పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి. ఈ చేత్తో పట్టుకోండి, ఇది ఈ చేత్తో పట్టుకోండి. Thanks madam.
అయితే కూడా ఉంచేయగాదు.
ఇక్కడితో మన harvesting అయితే అయిపోయిందండి. మళ్ళీ నెక్స్ట్ harvesting తో, మళ్ళీ నెక్స్ట్ గార్డెన్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ బాగి పల్లెటూరు అమ్మాయిగా. Thanks for watching, బాబాయ్. ఇంకొక చిన్న విషయం అండి, మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది, పది మందికి నా వీడియో షేర్ అవుతుంది. సో చిన్న లైక్ ఇచ్చి షేర్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching అండి. Bye bye.
ఇది కట్ చేసుకున్నామా తినండి.